ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాల ఒరిస్సాలోని పూరీ క్షేత్రపు పాకశాల. ఇక్కడ పూరి జగన్నాథుడికి నిత్యం 56 నుండి 64 రకాల పిండి వంటలను నివేదిస్తారు. ఇక్కడి వంటలు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీదేవి అదృశ్య రూపంలో పర్యవేక్షిస్తుందని, అందుకే ప్రసాదం రుచి ఎలాంటి తేడా లేకుండా నిత్యం ఒకేలా ఉంటుందని చెప్తారు. ఒకసారి వండిన కుండలలో మరోసారి వండకుండా ఎప్పటికప్పుడు కొత్త కుండలనే ఉపయోగిస్తారు. ప్రసాదాన్ని కట్టెల పొయ్యి మీద కుండ మీద కుండ పెట్టి వండుతారు. వంటలు చేసే వారికి కాకుండా ఆ పాకశాలలో ఎవరికి ప్రవేశం ఉండదు. రోజులో 6 సార్లు ప్రసాదాన్ని ఆ జగన్నాథుడికి నివేదిస్తారు. స్వామివారి ప్రసాదాల్లో ముఖ్యంగా ఓబాడాగా పిలిచే మహాప్రసాదంలో అన్నం, ముద్దపప్పు, తీపి పులుసు పాయసంతో పాటు అరిసె, పూరే, చకోరి, రసమలై వంటి తీపి పదార్థాలు కూడా ఉంటాయి. ఇలా నివేదించిన ప్రసాదాలను ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనంద్ బజార్ అనే ప్రదేశంలో భక్తులకు అందిస్తారు.